ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
పెనుగొండ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆదివారం బీకే పార్థసారథి ఎమ్మెల్యే టికెట్ను తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఇవ్వనందుకు పెనుగొండ నియోజకవర్గం పరిధిలో ఐదు మండలాల నుండి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యసాయి జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథి మాట్లాడుతూ పెనుగొండ నియోజకవర్గం నుండి అభిమానంతో వచ్చిన నాయకులకు మరియు కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు. మీ అభిమానం కలకాలం ఇలాగే ఉండాలని కోరారు. అలాగే నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ అధిష్టానం విడుదల చేసిన తెలుగుదేశం పార్టీ పెనుగొండ నియోజకవర్గ టికెట్ ఇవ్వనందుకు నాకు చాలా బాధగా ఉంది. మీ బాధను, ఆవేదనను అర్థం చేసుకుంటున్నానని తెలుగుదేశం పార్టీ అధినేత పిలుపు మేరకు రేపు అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడును కలిసి మీ ఆవేదన, మనకు టికెట్ ఎందుకు నిరాకరించారు అనే అంశంపై ఆయనకు విన్నవించుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి సేవలు చేసిన వ్యక్తికి విలువ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం టీడీపీ జిల్లా అధ్యక్షులుగా ఉన్న బీకే పార్థసారథిని సంప్రదించకుండా టికెట్ నిరాకరించడం దారుణమన్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన వారు ముక్త కంఠంతో తెలుగుదేశం పార్టీ అధిష్టానం నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. నారా చంద్రబాబు నాయుడు బుజ్జగించే ప్రయత్నంలో పార్లమెంట్ సభ్యులుగా లేక ఎమ్మెల్సీగా ఉండాలని చెప్పినా దాన్ని తిరస్కరించాలని కరాఖండిగా కోరారు. పెనుగొండ నియోజకవర్గ టికెట్ బీకే పార్థసారథికి ఇవ్వాలని కోరారు. లేకుంటే పెనుగొండ నియోజకవర్గంలో ఇండిపెండెంట్ గా పోటీ చేయాలని, పెనుగొండ నియోజకవర్గ క్యాడర్ మొత్తం బీకే పార్థసారథి వెంట నడుస్తామని తెలిపారు.
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
ఒక కరడుగట్టిన తీవ్రవాదులుగా పనిచేశాను. ఇప్పటికి దాదాపుగా ముప్పై ఏడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో పనిచేస్తా ఉన్నాను. సుశిక్షితమైనటువంటి ఒక కార్యకర్తగా, నాయకుడిగా పనిచేశాను. నేను కూడా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గా పదహారు సంవత్సరాలు పనిచేశాను. కానీ మనమందరూ అనుకో అనుకున్నది ఏమంటే, మనం భావించింది ఏమంటే, మన నాయకులు, మన కార్యకర్తలు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో దుర్మార్గమైనటువంటి పాలనలో చాలా ఇబ్బంది కొన్నాం, చాలా కష్ట నష్టాలు ఎదుర్కొన్నాం. అయితే ఏదొచ్చినా కూడా కార్యకర్తలకు అండగా ఉంటూ, కార్యకర్తలకు ధైర్యాన్ని, ప్రోత్సాహాన్ని ఇచ్చి ప్రతిదానికి మీకు అండగా ఉంటా. నాకు అండగా ఉండండి, నాకు అండగా ఉండండి, నాకు అండగా ఉండంటే మీరు కూడా చాలా కార్యకర్త నాయకుని అందరూ కూడా సహకరించారు. సహకరించి నీటుగా శంకర్ నారాయణ ఒక మంత్రిగా ఉండినా కూడా తిప్పుకొట్టాము. ఆయనకు భయపడుకోకుండా తగ్గ తగ్గకుండా పనిచేసాం, తగ్గకుండా పనిచేసాం, తగ్గకుండా పనిచేస్తూనే అదే విధంగా ఎన్ని ప్రోగ్రాంలు ఇచ్చినా మహిళా శక్తి గాని, బాధుడే బాధుడే గాని, ఇదేమి కర్మ గాని, యువగళం గాని, అదే గాని, భవిష్యత్తు గ్యారంటీ గాని, ఏ ప్రోగ్రాంలు ఇచ్చినా రాష్ట్రంలోనే మనం మనం కూడా జిల్లాల ఐదు జిల్లాలకు ఆగామిగా పనిచేశాము. ఎక్కడ తప్పు పని చేయలేదు. నాయకుడు ఏం చెప్తే అదే నడుచుకోవడం తప్ప చేయలేదు. మీరు కూడా సహకరించారు. నేను నేను కూడా ఈ రోజు ఈ స్థాయికి వచ్చానంటే మీరంతా మీ బలమే నా బలం. మీ అందరూ కూడా పాదాభివందనం చేస్తున్నా. ఈ రోజు ఈ నియోజకవర్గం పెనుగొండ నియోజకవర్గం పెనుగొండ నియోజకవర్గంలో ఈ రోజు నేను పుట్టి పెరిగాను. అదే విధంగా ఒక స్థాయి ఒక జిల్లా పరిషత్ చైర్మన్ గా, ఎంపీగా, రెండు సార్లు ఎమ్మెల్యేగా పదహారు సంవత్సరాలు కష్టకాలంలో కూడా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గా తీసుకొని నాయకుడు ఏం చెప్తే అదే అదే మన నాయకుడు ఒక్కడే, ఒకే జెండా ఒకే జెండా అనే తీరుతోనే పనిచేసాం తప్ప ఎక్కడ తప్పు పని చేయలేదు. కానీ అది ఏమో కానీ మనకు తెలియదు. కానీ మొన్న ప్రకటించినటువంటి జనం మనల్ని పార్థసారథి అనే పెనుగొండలో అభ్యర్థిగా కాదు అని మార్చడం జరిగింది. అది ఏ కారణాల వల్ల మార్చారో అది నాకు కూడా తెలియదు. కానీ ఆయన బయట పేపర్లు కానీ బయట వచ్చింది కానీ చూస్తే ఏదో పార్లమెంట్ అభ్యర్థులుగా అదే కాలు శ్రీనివాసుని పార్థసారథిని పెడతామని చెప్పి అదే నన్ను కూడా అభ్యర్థులైనటువంటి మన రవిచంద్ర గారు ఆ జోన్ ఫైవ్ సంబంధించి ఆయన కూడా రావడం జరిగింది. ఆయన కూడా మాకు చెప్పి మీరిద్దరు పార్లమెంట్ అని చెప్తే మేము పార్లమెంట్ వెళ్ళము. ఆఖరి నాలుగులోనే ఎమ్మెల్యేగా చేస్తా తప్ప పోటీ స్పష్టంగా అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారో తెలియదు, సార్కి ఏం చెప్పారో తెలియదు, తర్వాత ఏం జరిగిందో తెలియదు. అయితే ఇమీడియట్ క్యాండిడేట్లు ప్రకటించడం జరిగింది. తర్వాత ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అయితే నాకు కూడా బాధ ఉంది, నేను కూడా ముప్పై ఏడు సంవత్సరాలు మోసాను. నాకు కూడా నాకు ఇది ఆఖరిసారి, ఇది చివరిసారి, నాకు కూడా అవకాశం ఏంటని చెప్పాను. ఈ ప్రాంతంలో కియా వస్తే ఆ కియా పరిశ్రమ వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఒకటి విధంగా ఆకారం రావు, ఎలాంటి ఇంటరప్షన్ ఉండకూడదు. అదే విధంగా ల్యాండ్ ల్యాండ్ పూలింగ్ కానీ అదే ల్యాండ్ ఆర్డర్ కానీ కాపాడమంటే భుజాల మీద వేసుకుని ఎక్కడ ఒక నయా పైసా కరప్షన్ లేకుండా వ్యాపారం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు తీసుకుని వస్తే ఎక్కడ ఇది లేకుండా సహకరించాం. ఈ ఫ్యాక్టరీ కూడా వచ్చింది, అన్ని రకాల అభివృద్ధి చేసుకున్నాం ఈ నియోజకాన్ని. కానీ ఈసారి నాకు ఆ జాబితా తప్పించింది. నేను కష్ట నాకు పని పనిచేసిన ఆఖరిసారిగా నేను కూడా పనిచేసినటువంటి కార్యకర్తలకి భవిష్యత్తులో ఏదో ఒకటి చేసి వాళ్ళని ఆదుకోవాలి, ఆర్థికంగా వాళ్ళ నా జీవితంలో మరవకుండా అండగా నిలబడినటువంటి నాయకుల కార్యకర్తలను ఆవాలనేటువంటి ఉద్దేశంతో నేను ఆ విధంగా కూడా అడగడం జరిగింది. కానీ అది ఏం కాదు, నాకు కూడా ఇది పత్రికలో ఇలా రాయడం అదే విధంగా కూడా అది చూసాము, ఇవన్నీ బాధ కలుగుతా ఉంది నాకు కూడా. నేను కూడా ఈ బతికి బతికి కూడా ఒక అవసరం. కానీ ఇవన్నీ జరిగిన తర్వాత నిన్నటి రోజు మనకు అబ్జర్వర్ అయినటువంటి ఆ ఏనొచ్చాడు, నాని వచ్చాడు. రాత్రి ఫోన్ చేసి మన మీటింగ్ మనం మీకున్నప్పుడు సార్ ఫోన్ చేశారు అని చెప్పారు. తర్వాత రాత్రి వాళ్ళే వచ్చి మాట్లాడిచ్చారు. సార్ రేపు పదిన్నర కలవమని చెప్పారు అని చెప్పారు. రేపు విజయవాడకి వెళ్తున్నారు, సార్తో కూడా మాట్లాడతా, మీ ఆవేదన వాళ్ళకు కూడా తెలియజేస్తా, నా ఆవేదన కూడా ఆయన దృష్టికి తీసుకొస్తా. నేను కూడా అన్ని కష్ట నష్టాలు భరించా. నాకు కూడా ఇక్కడ కూడా ఈ వాళ్ళ శంకర్ణ మంత్రి తర్వాత క్రషర్ నేను నాకు కూడా వ్యక్తిగతంగా ఏడు కోట్ల రూపాయల క్రషర్ ని నాలుగు కోట్లు కమ్మేశా. ఇరవై రెండు సార్లు విజిలెన్స్ దాడి చేశారు. దాని మీద కరెంట్ ఫీజు కోటి ఎనభై లక్షలు కట్టా, ఏమి క్రషర్ ఆడుకోకుండా పన్నెండు లక్షలు పన్నెండు కోట్లు వేసే క్రషర్ నాలుగు కోట్లు కమ్మేశా. ఇవన్నీ నాకు ఆర్థికంగా కూడా దెబ్బ తీసినా చంద్రబాబు నాయుడు గారికి చెప్పుకోలేదు. ఎందుకోసం అంటే కష్టాలన్నీ రాష్ట్రంలో ఇబ్బంది పడుతా ఉన్నాడు, నేనే భరిద్దామని కోర్టుకు వెళ్ళాం. గురించి కోర్టుకు వెళ్ళా ఆగా భరిస్తా ఉన్నాం. ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బందులు పడినా పార్టీ కోసం, పార్టీ గెలుపు కోసం, మన భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మనమంతా కూడా కష్టపడి చేద్దామని కష్టపడి చేశాం. ఈ రోజు తప్పకుండా రేపు విజయం సాధించబోతున్నటువంటి తరుణంలో నిర్ణయం తీసుకో అదే మన నాన్న చంద్రబాబు నాయుడు గారిని రేపు కలిసి మన మీ మనోవేదనని, నా మనోవేదనని, అందరి అందరి మా నాయకుల యొక్క అభిప్రాయాలు కూడా తెలియనటువంటి ఉద్దేశంతో వెళ్తున్నా. నేను కూడా మీరు కూడా ఎలాంటి మీరు కూడా ఎలాంటి పొరపాటు చేయదండి. ఒక నాలుగు రోజులు పట్టొచ్చు, ఐదు రోజులు పట్టొచ్చు, ఓపిక అనేది కూడా.